రండి రండి, అందరికీ మా ఊర్లో ఉన్న కొట్టం చూపించేస్తాను. కొట్టం అంటే ఏంటంటారా? కొట్టం అంటే బర్రెల్ని కట్టేస్తాం కదా, అదేనండి. ఇదే మా దూడ. దూడ వాళ్ళ మమ్మీ ఇక్కడే ఉంది. అదిగోండి మా బర్రె. హాయిగా సిటీ నుంచి ఇక్కడికి వచ్చాక హ్యాపీగా పిల్లలకి ఫ్రెష్గా పాలు తాపచ్చు. ఇన్ని రోజులు అక్కడ ప్యాకెట్ పాలు తాపాము అనుకున్నాను, కానీ ఇక్కడికి రాగానే మా నాయనమ్మ చెప్పింది బర్రె సూడుదని. సో పాలు తాగలేము. ఇంకా ఇక్కడ నుంచున్నాడు కదా, ఈయననే మా తాత. అక్కడ అరుగు పైన కూర్చొని చుట్ట తాగుతుంది మా నాయనమ్మ. సైడ్కి నుంచొని ఉన్న మా అత్త హాయ్ చెప్తుంది, మా మేనత్త. ఇంకా కింద బుడ్డది ఉంది కదా, అది నా పెద్ద కూతురు షన్ను. మనకి బయట హైదరాబాద్లో వెదర్ ఎలా ఉన్నా కానీ మనకి ఇంట్లో అంత పెద్దగా తెలియదు ఎలా డిఫరెన్స్. కానీ ఇక్కడ ఆంధ్రాలో మాత్రము సమ్మర్ ఉంటే డైరెక్ట్గా సూర్యుడు వచ్చి ఇంట్లో కూర్చున్నట్టు ఉంటుంది, అలా ఉంటుంది ఇక్కడ ఆంధ్రాలో. నా టూ ప్రెగ్నెన్సీ జర్నీస్లో అయితే చాలా ఇబ్బంది పడ్డాను. సమ్మర్లోనే క్యారీ చేశాను బేబీ బంప్ అంతా. ఆ టైంలో ఈ చెట్టే నాకు కొంచెం రిలీఫ్ ఇచ్చేది. ఈ వేప చెట్టు కిందే వచ్చి నేను కొంచెం రిలాక్స్ అయ్యేదాన్ని, చాలా బాగుండేది. మీకు కూడా మీ ఊర్లో ఏదో ఒక థింగ్తో కనెక్షన్ ఉండే ఉంటుంది కదా, అదేంటో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా వీడియో మొత్తం పూర్తిగా చూశాక ఏం చేయాలో తెలుసు కదా, వీడియోని లైక్ చేయండి. ఎవరైనా మన వీడియో ఛానల్ని కానీ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.